నమస్తే.
నేను కూడా పడినట్టు ఇప్పుడు క్లాస్
నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే నమస్తే అమ్మా.
మార్నింగ్ నుంచి మాకు మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ బయలుదేరాము, మళ్ళీ ఫైవ్ థర్టీకి వచ్చాం.
పన్నెండు గంటలు ప్రయాణం చేస్తూనే ఉన్నారు.
పన్నెండు గంటల రా కార్లో రన్నింగ్ చేస్తూ క్వశ్చన్ ఆన్సర్ అడుగుతూ రికార్డ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ గురుగారి దగ్గర డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
చాలా సంతోషం. ధ్యాన మహాచక్రాల్లో ధ్యాన కార్యక్రమంలో మిమ్మల్ని చూస్తూ ఉంటాను, మాట్లాడే అవకాశం
సంతోషం తల్లి.
చెప్పండి.
చాలా సంతోషం.
ఏ క్వశ్చన్ అడుగుతాను, చాలా ఉంటాయి.
రోజు వింటుంటారు, సత్సంగాలు వింటుంటారు కదా, దాంట్లో వచ్చే
ఉంటారు కదా, యూట్యూబ్ అయ్యారు బాగానే.
రోజు జరుగుతుంది.
గ్రౌండ్ వచ్చేస్తుంది.
ఇదంతా మహర్షి బోధ, రోజు ఒక కథ, రామకృష్ణ ఇట్లా జరుగుతున్నాయి సత్సంగాలు.
లైన్లో వచ్చారా?
ఉన్నాయి సార్.
సిక్స్ సిక్స్ సెవెన్ థర్టీ వరకు వన్ అవర్ మళ్ళీ వచ్చిన వాళ్ళు వస్తుంటారు. మనం
కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా అడగచ్చు, ఇంకేదన్నా అడగడం మర్చిపోయినారంటే కూడా.
ఎన్ని మేమా?
ఈరోజు ఈరోజు ఆదివారమే, దాని దానికోసమే రోజు విన్నది ఎంతవరకు అర్థమైంది అని దానికోసం క్వశ్చనింగ్ ఆన్సర్స్.
ఓ
అంటే ఆ సత్సంగం మీద మీకు ఏం అభిప్రాయం ఏంటి, ఏం అర్థమైంది, ఏం అర్థం కాలేదు.
అది మట్టుకి నేను ఇందాక నెమరేసుకున్నానంటే అన్నిటికీ ఎన్ని తెలిసినా నీకు రామాయణం మహాభారతం సత్యం ఏది తెలిసినా, నువ్వు ధ్యానం చేసినా, దేహం శ్వాస మీద ధ్యాస పెట్టినా, ఏం చేసినా కానీ దేహం మీద మోహం బాగుంది విషయం లేదని సత్యం.
శ్లోకం వినిపించే కదా ఈరోజు.
ఈరోజు వినిపించింది, ఏమో తెలియదు గురుగారు.
దిమ్మ తిరిగింది శ్లోకం.
అది ఏంటంటే దీని ఎన్ని చూసినా కానీ దీని ఏదో మేనేజ్ చేయడం అనేది తప్ప అసలు తత్వం అనేది ఇక్కడే ఉంది, దేహంలోనే ఉంది. పట్టు దేహంలో నుంచి పట్టు
దీని నుంచే సంసారం అంటే ఎట్లా ఉంటుంది, దీని నుంచి ఫోకస్ సంసారానికి వెళ్తుంది, దీని నుంచి సమాజంకి వెళ్తుంది.
దీని నుంచే మనకు వస్తుంది, దీని నుంచే
అంటే ఈ ఈ ఇక్కడున్న మమకారం అన్నిటిని అన్నిటి మనకి తల పట్టుకుంటుంది.
అదే డైలాగ్. దీనికి ఏది ఏది అంటారు చూడు, ఏది కొడితే అక్కడ ఏది పొందాల్సిన అవసరం లేదు.
ఏది పొందితే ఇక పొందవలసిన అవసరం లేదా.
అదే దేహ స్థితి అనే దాన్ని కానీ మనం మనం
వాటి అది చెప్పాను కదా, first step in spirituality, now you are not a body. శరీరం నువ్వు కాదని తెలుసుకోవడం మొట్టమొదటి అని చెప్పాను. అది కూడా దేహాత్మ భావన పోతుంది.
ఇప్పుడు జస్ట్ నాకు జస్ట్ నాకు ఇప్పుడు వచ్చింది. ఇంట్లోకి వెళ్ళాను, మా చేను ఫోన్ ఎత్తలేదు, కొంచెం ఆకలిగా ఉంది, కొంచెం కోపం వచ్చినట్టు ఉంది. ఇమ్మీడియట్గా నా పేరు రియాక్షన్ అయిపోయి, ఓహో ఇది ఈ దేహం కోసం ఎవని మీద కోపడతావు నువ్వు? నువ్వు అరే విన్నాను
ఈరోజంతా విన్నలే.
ఎన్నో కదా వచ్చి పనిచేస్తుంది ఆయుధం, ఆయుధం పనిచేస్తుంది.
కదా, ఆగేసా, ఆపేయా నేను. అరవై సంవత్సరాల నుంచి పెడుతున్నావు దీనికి, ఏ కొంచెం ఆగితే ఏంది ఎంత ఇంకో మనిషిని దానికోసం ఇంకో మనిషిని కోసం తిడతావా నువ్వు, ఇంకో మనిషిని కోపడతావా? కోపడితే రైట్ లేదు, ఇది నాకు ఇంపార్టెంట్ కదా. నేను వసపతి ఉంటే పెట్టారు, వసపతి లేదు వాళ్ళు. అందుకని నుంచి నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కరెక్ట్ బ్రేక్ వేసాను, కూల్ అయ్యే ఫ్యామిలీతో మాట్లాడాను. దీని తర్వాత
ఈ రోజంతా మొత్తం దీంట్లో ఉన్నారు కదా, వెంటనే అది స్టాప్
ఈ జానర్లో ఉంది.
ధర్మంలో ఉంది.
రియలైజ్ వచ్చేసింది.
అసలు ఈ రోజంతా గురుగారు రోజు రోజంతా కూడా నిన్న రాకముందు ఏదో ఒక విషయం మీద రాగమో దేశం మా ఫ్యామిలీ విషయాలు ఒకటి వస్తుంది కదా. ఈరోజు మీతోటి తిరుగుతూ ఒక ఆరాకి ఎక్కడ ఏ విషయం కూడా అసలు ఒక్కటి కూడా ఏకలత చెందని స్థితిలోనే జీవించింది ఈ రోజంతా.
చివరికి కారు విషయం కూడా, కారు మన ఆగిపోవాల్సిన కారు వచ్చేసింది. అక్కడ ఆగిపోయింటే మళ్ళీ చికాకు వచ్చింది. కరెక్ట్ ఆ బందోబస్తు మనల్ని పంపించేసి అట్లాగా
బొంబాయి
వన్ డే ఇలాంటి రోజు నేను ఇలాంటి రోజు ఒక ఇలాంటి రోజు నేను ఫస్ట్ టైం చూస్తాను ఈరోజు.
అంటే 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 ఏమైందంటే మనకి ఏం లోపల ఏం థాట్ క్రియేట్ అవుతుంది అనేది మనకు కరెక్ట్గా క్లారిటీగా అర్థం అవుతుంది. ఓ దీనికి రియాక్షన్ అవ్వాలా లేదని
అనుకున్నాం కదా, ఆ ప్యూరిఫై మైండ్ ప్యూరిఫై అంటే ఏదైనా అంటే ఏ ఆటంకాలు లేకుండా ఏది ఎక్కడ జరగాలో అలా జరిగిపోతుంది.
అబ్బా మళ్ళీ మన ప్రజెంట్ అన్ని జరుగుతుంది.
ప్రజెంట్ సార్ బండారం
అసలే మనం వన్ అవర్ ప్రజెంట్ ముందుకు వచ్చేసాం మనం.
అనుకున్న దానికంటే ముందే ట్రాఫిక్ అంతా మన కోసమే ఆపేసినట్టు ఆపేసి
నాలుగు గంటల దానికి మూడు గంటలు తెచ్చి కాకు
అది ఆపేసి వదిలేసి
కరెక్ట్ చూడండి, కరెక్ట్గా మన కారు దగ్గర నేరుగా పంపించేసి మిగతా అన్ని సైడ్ చేసి కరెక్ట్గా
సీఎం
చేసి
మన కరెక్ట్గా మన కారు దగ్గర పంపించేస్తారు.
అసలే దయ్యమని తీసుకెళ్ళినట్టుంది.
అది
అసలు అక్కడ మీటింగు మీటింగ్ అసలు ఎంత చక్కగా జరిగింది.
అది మీటింగ్ కూడా అంతే అనుకోకుండా ఈరోజు మా గురువు గారి పాత భక్తులు కూడా కలవడం, వాళ్ళు సంతోషపడటం.
కలవటం, వాళ్ళు సంతోషపడటం,
అక్కడ కూడా నేను ఈసారి మాట్లాడాలనుకోలేదు, మాట్లాడాలనుకోలే, ఎందుకు ఏం మాట్లాడతామని అన్నాను. ఆ తర్వాత చూస్తే అది ఇంక
అద్భుతమైన సత్యాలు పలికారు అన్నమాట. నేను మాట్లాడి బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు.
కాబట్టి ఏది పోయినా ఎటు పోయినా చివరి ఆఖరికి అది ఎటు వచ్చి ఇటు వచ్చి ఆ సత్యం దగ్గర నిలుస్తుంది. అందుకని
ఎదురు తిరిగి
కాలంలో మార్పు ఉంది, ధర్మంలో మార్పు ఉంది, కానీ సత్యంలో మార్పు లేదు.
అబ్బా అబ్బా
కాబట్టి సత్యాన్ని పట్టు.
అబ్బా, ధర్మం ధర్మం ధర్మానికంటే కూడా గొప్ప సత్యం గురుగారు.
సత్యం అంటే ఇవన్నీ మార్పు ఉన్నాయి కదా, అంటే ధర్మాన్ని నువ్వు నిర్ణయించలేవు.
ఓ
ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి వస్తే ఏది చేయాలని నిర్ణయించుకునేటువంటి స్థితి అప్పుడు నీకు రాదనమాట.
రాదు.
దాని కింద కృష్ణుడు కృష్ణ శివుడు ఒక ఒక తండ్రి చనిపో చనిపోతూ ఉంటాడు. ఇంకొక పక్కనే ఇంకొక ఒక స్త్రీని ఎవరో ఎత్తుకుపోతుంటారు వాళ్ళ తండ్రి. ఇప్పుడు ఆమెను కాపాడాలి. ఈడ ఈడ తండ్రి ఏమో ప్రాణాలు వదులుతున్నారు.
తండ్రిని
అది ధర్మ సంకటమే, ఇది ధర్మ సంకటమే. దేనికి దేనికి ఇంపార్టెన్స్ ఇస్తావు అనేది అది ధర్మం.
తండ్రికి ప్రాధాన్యత ఇస్తావా? అబ్బా అది ధర్మం. అది
అంటే వా అప్పుడు వారి యొక్క నిర్ణయం మీద, వారి యొక్క ఆలోచన మీద అది ధర్మంగా ప్రకటిస్తుంది. ఆ విధంగా ధర్మం క్షణక్షణం మారిపోతుంది.
ఓ అబ్బబ్బబ్బా, అంటే ఓహో మనకంటే కూడా పాపం చిన్న చిన్న అమ్మాయి చెడిపోతుందని అక్కడ అక్కడ ధర్మం అటు వెళ్తావా, తల్లి కన్న తండ్రి అని ఇక్కడికి వెళ్తావా అని ధర్మం ఆ క్షణంలో
లేదా ఇక్కడ తండ్రి
ధర్మం నీ నీ మీద
మారుకోవచ్చు.
ధర్మ సంకటం, ధర్మ సంకటం వచ్చింది.
డిపెండ్ అయ్యింది.
అది నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఏదైనా ధర్మం అవ్వచ్చు, ఏదైనా అధర్మం అవ్వచ్చు.
అబ్బబ్బబ్బా! ఆ క్షణంలో.
ఆ క్షణం కూడా
ధర్మం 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 అంటున్నాం కానీ ధర్మంలో కూడా మన
ఉంది,
ఆ!
బోన్ ఓన్
సత్యం ఒకటి మార్పు ఉండదా?
మార్పు ఉన్నది. కాబట్టి కాలానికి మార్పు ఉంది. మనం అంటే నాకు మామూలు చెప్తుంటారు, మా మా గురుగారు చెప్పాను కదా, ఇరవై సంవత్సరాల ఆశ్రమంలో ఇది ఏది కూరగాయలు ఉండింది లేదా అని చెప్పేసి.
ఆ! ఆ!
ఇప్పుడు మన కొత్తగా ఇప్పుడు వచ్చిన భక్తులు స్వామివారు అంటే అప్పుడు అట్లా మనం కాలాన్ని బట్టి ధర్మాన్ని బట్టి మనం కొంచెం అంటే మనం స్ట్రిక్ట్గా ఉంటాం కదా సబ్జెక్ట్ విషయంలో. ఇంకో మనం ఏదైనా కొంచెం కొంచెం
ఆ!
తినాలి కదా
పాటలు భజనలు అంటే కొత్త వాళ్ళకి ఉత్సాహాన్ని ఇచ్చి కొంచెం ఆహార నియమాలు మార్చుకోవచ్చు కదా అంటే,
ఎంకరేజ్. ఆ!
కాలాన్ని బట్టి ధర్మాన్ని బట్టి మనం కొంచెం మార్చుకో పోవాలి కదా స్వామి అంటారు మళ్ళీ.
ఆ!
అయ్యా నిజమే, కాలానికి ధర్మానికి మార్పు ఉంది కాబట్టి నేను సత్యానికి మార్పు లేదు కదా, నేను ఆ సత్యాన్ని పట్టుకుంటా అని చెప్పి.
అంటే నేను ఎదురు వెళ్ళిపోయారు అంతే.
అంతే అంతే కదా, మార్పు ఉన్నదంతా మనకేం తెలియదు. ఏదైతే శాశ్వతంగా సత్యంగా ఉందో దాన్ని పట్టుకో,
ధర్మంలో కూడా మార్పు ఉంది, కాలం మార్పు ఉంది, దేహం మార్పు ఉంది.
ఉంది
వామ్మో వామ్మో.
ఉన్నది ఒకటే సత్యం, ఆ సత్యాన్ని పట్టు.
అసత్యం మీరు అడుగుతున్నారు బంగారు తల్లి. వచ్చే లైన్లో.
వీళ్ళంతా మాట్లాడారు. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చారు ఇంకా
గురుగారు పాత మైండ్ కదా, గట్టి పట్టింది అసలు ప్రపంచం వెళ్ళకముందు. ఏ గురుగారు వెళ్తున్నారు కదా సీను, ఈరోజు నైన్కి వెళ్ళిపోతారు కదా,
గురుగారు వెళ్తారా?
నైన్ ఓ క్లాక్ తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే ఓకే,
లేదు
గురుగారు బాటలో పోయి గురుగారు బాటలో దాంట్లో పోసి పెట్టు,
అలాగే అలాగే. అది పాలు తీసుకొస్తాను, పాలు ఏర్పాటు తీసుకో.
పాలు ఏర్పాటు చేసుకో.
అది ఎంత సమయం,
చూడండి
ఇంకో ఇంకా పదిహేను నిమిషాలు టైం ఉంది, ఏదైనా ఇంకా అడగాల్సి ఉంటే అడగచ్చు.
బో సత్యాన్ని ధర్మం ధర్మం ధర్మం, మేము పద్దాన్ని ధర్మం మాట్లాడుతున్నాం, చూస్తే ధర్మం కూడా మారిపోతుంది గురుగారు. నేను ఎన్ని మారే పట్టుకుని ఎలాడుతున్నాం దేహాన్ని, ధర్మాన్ని, ఏది కాలాన్ని.
ఎందుకంటే కాబట్టి మారేది ఏది శాశ్వతం కాదు.
ఇప్పుడు మనం వస్తున్నాము, ట్రాఫిక్ అనుకోకుండానే వచ్చింది, మనం ముందు పంపించారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇట్లా అనుకోకుండా పంపించారని ప్రతిసారి అలా ఎక్స్పెక్టేషన్ చేస్తుంది మనసు.
అది చేయకూడదు.
ఓ మొన్న అటు వెళ్ళింది కదా అది,
అంటే ఎప్పుడు బందోబస్తు చేయరు కదా మళ్ళీ.
ఏదైనా అలాంటిది సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ షార్ట్ కట్లు వెళ్ళాలని అది ఆశపడకూడదు అంటారు, సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయాలంటారు.
యాక్సెప్ట్ చేయాలి.
ఓ
అంటే ఎప్పుడు ఈ స్వామి అక్కడ ఉండరు, ఇదే ట్రావెలింగ్ ఉండదు కదా. అంటే సందర్భాన్ని బట్టి పరిస్థితులను బట్టి అంటే వాటిని మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట.
ఓ
పరిస్థితి ఏదైనా సరే ఇది నా కొరకు నా మంచి కోసమే చేశారన్నట్టుగా నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అందుకనే శరణాగతి అంటే అది సులభం కాదు. శరణాగతి అంటే నువ్వు నేను నీకు శరణాగతి చెందాను కదా, నువ్వు నేనేం అడిగితే అది ఇవ్వాలి కదా, నేను నేను అడిగినంత చేసి పెట్టాలి కదా అని అనుకోకూడదు అనమాట. నువ్వు అంటే శరణాగతి నిజమైనటువంటి శరణాగతి, సంపూర్ణమైనటువంటి శరణాగతి.
ఓ శరణాగతి అయినా కానీ
నువ్వు ఏది ఇచ్చినా సరే అది నాకు మహాప్రసాదమైనట్టు స్వీకరించాలి. కష్టం ఇచ్చినా స్వీకరించగలగాలి అక్కడ. అది నిజమైన శరణాగతి అంటే.
ఓ ఓ ఈ శరణాగతి కాబట్టి నాకు మంచి అయ్యవు, చెడు ఎందుకు ఇస్తావు?
ఇప్పుడు ఇప్పుడు పంపించారు, చాలా సులభంగా పంపించేశారు, ఏ కష్టం లేకుండా వచ్చేసాము.
ఆ, ఆ,
ఒకవేళ ఆగిపోయింటే గంట గంటన్నర అయిపోయింది.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసాము, అయ్యా నీ దయ, శరణాగతి చెందాము.
వచ్చేసి ఆ,
నెక్స్ట్ ఈసారి మేము ఈసారి ఒకవేళ చిక్కుపడిపోయాము అనుకోండి, ఏదైనా అనివార్య కారణాలు, సరేలే ఇది కూడా నేను స్వీకరిస్తాను, ఇది కూడా నీ నీ ప్రసాదమే, అంటే ఇది ఇక్కడ ఆగిందంటే ఏదో మంచి కోసం ఆపావు నాకు అనుకుంటున్నాను.
ఆ, ఆ. ఓ నీ ప్రసాదమే. ఎస్, ఈ సిచ్యువేషన్ ఏదో చూడాలనుకుంటున్నాను.
లేదంటే ముందు పోతావు, ఇంకేదన్నా ప్రమాదం జరిగింది దాన్ని ఆప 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 ఆపదానికోసం అది
ఉమ్. అట్లా మా జీవితంలో చాలా జరిగింది కదా. ఇంతకుముందు ఒక మంచి జరిగిందని దాన్ని ఫాలో అయిపోతే దానికోసం చాలా ఇబ్బంది పడ్డాము.
అది
కానీ ఇక్కడ సెకండ్దే కరెక్ట్ అయింది.
దా దానికి ఒక ఉదాహరణ చెప్తాను.
ఆ,
ఒక ఆయన ఎక్కడికో అర్జెంట్ పోవాలి, ఫ్లైట్ బయలుదేరి ఫ్లైట్కి పోవాలి, బయట ఫ్లైట్ బయలుదేరి పోదాం అనుకుంటుంటే ఈలోపు ఏదో ఏదో అనివార్య కారణాల వల్ల ఫ్లైట్ రీచ్ అవ్వలేకపోయాడు.
ఆ,
భగవంతుని తిట్టుకుంటే, ఏమయ్యా ఎట్లా చేసినావు, నాకు అర్జెంట్ పడింది అంత అంత అట్లాంటి దాన్ని నువ్వు ఆపేసావా అన్నట్టుగా భగవంతుని నిందిస్తున్నాడు, తిట్టుకుంటున్నాడు.
ఆ, ఉమ్,
ఈలోపు ఆ ఫ్లైట్ పోతూ పోతూ ఎక్కడో క్రాస్ అది కూలిపోయి అది ప్రమాదానికి గురైంది.
ఆ,
అప్పుడు భగవంతుని దగ్గరికి వచ్చి, ఓ భగవంతుడు ఎంత మేలు చేసేవా, ఈరోజు నేను ప్రయాణం చేసింటే నాకు గతి ఏం కావాలి, మళ్ళీ thanks చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఏమైంది, ముందు ఎక్స్పెక్టేషన్కి
ఉమ్.
ఆ రెండు ఉండకూడదు.
రెండు ఉండకూడదు,
అబ్బబ్బబ్బ. సాక్షిగా ఉండాలి. బుద్ధుడు అంటాడు సాక్షి భావంతో ఉండాలి.
సాక్షిగా సాక్షి భావం.
గుర్తు చేశారు. ఏంటంటే మానవులుగా ఉన్నాం కాబట్టి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ తోటి పని చేస్తుంటే ఊహంతో అది పూర్తిగా దాని మీద డిఫరెంట్ ట్రాక్ అవుతుంది,
అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు మానసిక సమస్య కొంతమంది ఇప్పుడు ఎంత లేదన్నా ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటున్నంటే ఆలోచన పోతుంది, అది ఆటోమేటిక్ పోతుంది.
పోతుంది, ఆటోమేటిక్గా పోతుంది.
పోయినప్పుడు ఎందుకంటే అది చెలిస్తుంది అనమాట. ఆ చెలించకుండా ఉండగలగాలంటే ఇక్కడ మనసు దృఢంగా ఉండాలి.
ఓ దూరంగా ఉండాలి.
ఏదైతేనేమి నేను చూసుకుంటాను. ఇప్పుడు మన ఆ కథ చెప్పాను చూడండి,
యా.
మనం పుట్టక ముందే తల్లి పాల రూపంలో భగవంతుడు ఆహారం సిద్ధం చేశాడు. నేను చెప్పలే నేను
నేను చెప్పాడు, అబ్బా, అద్భుతంగా అద్భుతంగా
తల్లి ఆ ఋతు ఆ ఋతు సమయానికి ఫాలో అవుతున్నట్టుగా అది చేసే బదులు నన్ను ఎందుకు బతికిస్తుందని ఒక దృఢ.
అది అట్లాంటి నిశ్చయ బుద్ధి నీకు వచ్చిందనుకోండి భగవంతుని విషయంలో, నువ్వు దానికి బాధపడవు. చూద్దాం ఇది కూడా ఎంత ఏది జరగాలో అది జరుగుతుంది. కాబట్టి వాస్తవాలన్నీ ఎలాగ ఉంటాయి కాబట్టి ఆ వాస్తవ
వాస్తవాలు
వాస్తవాలను అంత అంత నగ్గ శక్తి నగ్న సత్యంగా ఉంటాయి, డౌట్ లేకుండా ఉంటాయి.
సరే, ఇంకా ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి, లేకపోతే సత్సంగం ముగిస్తాను.
లోపల ఇంకా సెల్లు.
హరి ఓం స్వామి.
హరి ఓం. చెప్పండి.
ఆ, స్వామి మీరు రేపు మార్నింగ్ వెళ్తున్నారా?
లేదు, ఇప్పుడు నైట్ వెళ్తున్నారు. Night ten o'clock train వెళ్తుంది.
Ten o'clock.
తిరువన్నామలై.
కాదు, నెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి తిరువన్నామలై.
ఓకే స్వామి, ఇక్కడ.
ఇక్కడే ఉంటారేమో దర్శనానికి వద్దాం అనుకున్నా.
పది గంటల వరకే ఉంటాను. అంటే పగలు అంతా కొంచెం ఆ, అంటే తొమ్మిది తొమ్మిదికి బయలుదేరాలి కదా, తొమ్మిది
పది గంటల వరకు ఉంటారు. ఓకే స్వామి, నేను
తొమ్మిది పదాల
తొమ్మిది తొమ్మిది వరకే ఉంటాను ఇక్కడ.
ఓకే స్వామి, ఎక్కడ?
జూ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి దగ్గర,
ఓకే ఓకే
పెద్దమ్మ గుడి దగ్గర Gayatri hills.
Gayatri hills. మీరు మీరు ఎక్కడమ్మా?
డైమండ్ హౌస్ పక్కన
మీరు ఏరియా అమ్మా?
okay Swami, next time
సరేలే.
అవకాశాన్ని.
నేను అదే ఎందుకు ఎవరికి చెప్పలేదు, మెసేజ్ కూడా చేయలేదు. నిన్న ఈరోజు మొత్తం ట్రావెలింగే కార్లో. నిన్నంతా తిరిగావు, ఈరోజు అంతా తిరిగావు.
Okay Swami, thank you thank you.
సరే.
Hari ఓం. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ తోటి అద్భుతమైన ట్రావెల్స్ కొన్ని మీకోసం, కొన్ని మా కోసం చూస్తున్న ప్రేక్షకులు వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని అద్భుతమైన విషయాలను మేము కొన్ని అడిగి తెలుసుకొని వీడియో రూపంగా పదే పొందుపరిచాము.
పొందుపరిచాము.
ఒక్కొక్క వీడియో ద్వారా మేము గురుగారు కొన్ని సత్యాలు మీరు చూడొచ్చు. చూసి ఆ డౌట్ డౌట్లు ఏమైనా ఉంటే నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మీరు ఏమైనా పెడితే దానికి కూడా మరి రిప్లై చేస్తారు గురుగారు. ఇవాళ గురుగారితో ఫుల్గా full day morning four o'clock నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కారులో జర్నీ చేస్తూ కొన్ని కొన్ని ఆశ్రమాలకి ట్రావెల్ చేసుకొని అద్భుతమైన సత్యాలు ఈరోజు గురుగారితో ట్రావెల్ చేయడం జరిగింది. గొప్ప అనుభూతిని పొందేమన్నా. అలా ఆత్మసిద్ధి ఏంటి, అసలు నేను ఎవరిని అనే సత్యాన్ని భగవాన్ రమణులు చెప్పిన సత్యాన్ని ఇప్పుడు మనకు అర్థమయ్యే రూపంలో గురుగారు చాలా చక్కగా వివరించేవారు. సత్యాన్ని ఆ సత్యాన్ని మీకు చాలా పొందుపరిచారు అన్నమాట. తొందరలో మీరు చూడబోతున్నారు.
క్షమించాలి స్వామి, వాయిస్ బ్రేక్ అవుతుంది.
చెప్పండి బంగారు తల్లి.
మీరు చెప్పింది వాయిస్ బ్రేక్ అవుతుంది.
క్లియర్గా రావడం లేదు స్వామి.
మీ వాయిస్ పడుతుందమ్మా, అడగండి లాస్ట్ క్వశ్చన్ క్వశ్చన్ గురుగారిని.
పర్లేదు,
అంటే మీరు అడిగినందువల్ల మేము తెలుసుకున్నాం, మాకు జ్ఞానం వస్తుంది.
ఇంకేమైనా ఉంటే అడగండి. సరే అండి, మూడు సార్లు ఓంకారం చేయండి. జై సచ్చిదానంద పరబ్రహ్మమునకు జై, శ్రీకృష్ణ పరమాత్మ జై, సద్గురు.
హరి ఓం స్వామి.
హరి ఓం.
Recording stopped. Hari Om Swami.
Hari Om.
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 Hari Om Swami.
Hari Om. మీ సీతారామ మాట్లాడలేదు ఈరోజు.
మీరు అడగలేదు కదా స్వామి, అడగ అడగకుండా నిమిషాలు వెళ్ళి మాట్లాడుతుంది స్వామి.
ఉన్నారని తెలియలేదు. అడగ అదే అడుగుతున్నాను ఈరోజు ఉన్నారా సీతారాం అని ఈరోజు.
ఆహా, హరే స్వామి మాట్లాడుతుందంట ఇప్పుడు.
ఆ, అడగండి, మాట్లాడండి.
అడగండి.
చెప్పండి.
ఏం చెప్పారు స్వామి? రామలక్ష్మణ స్వామి.
వాడు ఉండండి, ఉండండి. మిమ్మల్ని సీతారాం అని అమ్మగారు ప్రతి ప్రతి సప్తానికి వస్తుంటారు.
నమస్తే.
నమస్తే బంగారు తల్లి.
నమస్తే తల్లి. నమస్తే. ఇది వాయిస్ వినపడలేదు అన్నమాట బ్లూట్లో.
చాలా సంతోషం మిమ్మల్ని చూడటం.
సంతోషం తల్లి.
నమస్తే బంగారు తల్లి.
నమస్తే అమ్మ తల్లి.
నమస్తే నమస్తే.
చెప్పడానికి మీరు బాగా చెప్పారు మంచి సత్యనారాయణ.
అలాగా అంత సత్యనారాయణ బాగా చెప్పారు.
మేము మేము కూడా కొంచెం కొంచెం పాటిస్తాం, మీలాగా పాటిస్తాం.
సరేనమ్మా.
హరివాం స్వామి వాళ్ళకు కూడా చెప్పు స్వామి, చాలా సంతోషం వాళ్ళు కూడా
అలాగే.
ఓ హరిపోం.
హరి ఓం హరి ఓం.
రేపు సప్తాహానికి వస్తారు కదా స్వామి వాళ్ళు.
వీలైతే వస్తారమ్మా.
చాలా సంతోషం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మాది టెర్రస్ పైన మీకు అన్ని వీడియోలు వచ్చినాయి అన్నీ కొంచెం పా పడ్డి అని పెద్దవి అని చెప్పి ఏర్లు కొని అని చెప్పి మార్చి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మీకు చేస్తున్నాము. ఇక్కడ కొత్త చెట్లు మీకు కొత్త వీడియోస్ కొత్త వస్తున్నాయి అనమాట. ఇవన్నీ ఈ పైకి పై కొన్ని ఉండే సీన్ ఓకే, ఇక్కడ కింద పెట్టండి చూసుకోవచ్చు. ఓకే, కింద కొన్ని చెట్లు ఫ్రెష్గా వేస్తున్నాం అనమాట. ఈ ట్రీస్ మీకు అద్భుతంగా కనిపిస్తుంటాయి అన్నమాట.
ఇది ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అద్భుతంగా.
ఫస్ట్ వచ్చినట్టు గొడవ పెట్టేశారు.